బొమ్మలు వస్తాయో లేవో? వచ్చాయా బొమ్మలు అసలు? వచ్చాయా? రాలేదా? ఇంకా రాలేదా? అన్న మీరు విడిచిపెట్టకండి, కూర్చో. లేకుంటే బాగా వద్దులే, మళ్ళీ నాకు విడిచిపెట్టకండి, నవ్వుకుంటాను అటు ఇట. ఓకే. ఏదో రా, ఏడొచ్చింది? బాగా కూర్చో. ఏది ఏడొచ్చింది కదా? ఏమన్నా వచ్చిందా? ఏది ఏది పిల్లలు రాలేదులే కదా, వస్తే కనబడుతుంది కదా. ఇప్పుడు కనబడుతుందా? మళ్ళీ రాలే కదా. ఎక్కడొచ్చిందప్పా? ఏది? మీరేమో వచ్చిందన్నారు, ఇక్కడ చూస్తేనేమో ఏదర్రా, ఇక్కడ చూస్తేనేమో లేదు, మీరేమో వచ్చిందంటారు కదా. ఎవరి మాటలు నమ్ముదాం? ఆ? మీ మాటే నమ్మాలా? అంటే నా మాట నమ్మరా? నా మాట నమ్మరా? చూద్దామా? వచ్చేస్తుందేమో చూద్దాం.
రాలే, అబద్ధం చెప్తున్నారు వీళ్ళు.
ఎక్కడుందమ్మా కదా?
బొమ్మ రాలే సార్, అబద్ధం చెప్తున్నారు.
అసలు నమ్మను పో మీ మాట.
వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు.
ఆ?
రాలే బొమ్మ, అబద్ధం చెప్తున్నారు.
ఏది
పిల్లలు అబద్ధం చెప్తున్నారు.
ఏది? ఏందర్రా, ఏమన్నా ఏమన్నా ఏదమ్మా?
అబద్ధాలు, పిల్లలు అబద్ధాలు చెప్తున్నారు సార్.
ఆ?
పిల్లలు అబద్ధాలు చెప్తున్నారు.
అబద్ధాలు చెప్పారు కానీ వాళ్ళది కరెక్టే నాది కరెక్టేనేమో అని అనిపించింది. ఏమన్నా అప్పుడప్పుడు వచ్చి పోతుంటాయేమో కదా. అవునమ్మా, మీరు కరెక్టేనా? నాది కరెక్టేనా? నేను ఇట్లా తిరిగినా కాబట్టి కనిపించడం లేదేమో. ఆ? అరే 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 అరే, వచ్చింది.
వందనాలు అంకుల్.
అమ్మా వందనాలమ్మా, బాగున్నావా తల్లి?
బాగున్నాను అంకుల్, మీరు బాగున్నారా?
నేను బాగున్నానమ్మా.
నేను కూడా చాలా బాగున్నా తెలుసా?
అవునమ్మా, ఓకే ఓకే ఓకే. ఇంత ఎండలున్నాయి అయినా మా పిల్లలు చూడు ఎంత బాగా వచ్చారో.
అవును అంకుల్. అవును అంకుల్, పిల్లలు బాగున్నారా?
అంతేకాదు పెద్దలు చూడు, యోనాథన్
యోనాతాన్ తాతయ్య వందనాలు.
ఆ తాతయ్య తెలుసా నీకు?
ఆ తెలుసు. మరి సికామన్ అంకుల్ వందనాలు.
శిఖామణి అంకుల్ కూడా తెలుసా?
ఆ
మరి శాంతయ్య అన్న తర్వాత ఇంకా అందరు
శాంతయ్య అన్న వందనాలు.
అబ్బా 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 కదా, బాగున్నా
బాగున్నారా?
యోనాతాన్ తాతయ్య అయితే వర్ష- స్నానం చేసినట్టు చెమటలు కారిపోతూనే ఉన్నాయి అంకుల్.
ఉమ్. కదా పాపం, బయటంతా తిరిగి పాపం కష్టపడి పిల్లల కోసం ఎన్నో చేస్తున్నాడు పాపం.
అవును అంకుల్.
అవునమ్మా.
శిఖామణి అంకుల్ ఏమో రెండు కళ్ళు సరిపోవని నాలుగు కళ్ళు వేసుకొని చూడ్డానికి వచ్చారు.
ఆ, అవునా కదా.
ఆ, అంకుల్ వందనాలు. మిమ్మల్ని
అంకుల్ తెలుసా నీకు?
బాగున్నారా అంకుల్? నేను వచ్చాను కదా, ఏం చేయాలో అర్థం కాక, ఇంకేం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ కళ్ళు అలాగ పెట్టుకొని అందరి వైపు చూస్తున్నారు.
ఆ, ఆ, అవునా?
ఆ, అంకుల్ వందనాలు.
ఇక్కడ ఈ అన్న తెలుసా?
బాగున్నారా? మీరు ముసి ముసి నవ్వులు నవ్వుతున్నారు.
సరే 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 అమ్మా. కదా, అందరం ఎంత సంతోషంగా నిన్న ఈరోజు దేవుని సన్నిధిలో గడిపాము.
అవును అంకుల్, నేను కూడా అన్ని పాటలు నేర్చుకున్నా తెలుసా?
ఆ? అవునమ్మా.
ఆ కథలు కూడా విన్నా.
ఆహాహా, సరే సరే. ఆ? పిల్లలు మనం కూడా ఎన్నో నేర్చుకున్నాం కదా రెండు రోజులు కదా. ఆ పాటలు కథలు అన్నీ నేర్చుకున్నాం కదా. ఆ?
అవును అంకుల్.
బాగున్నాయా? బాగున్నాయా పిల్లలు? ఆ,
బాగున్నాయా పిల్లలు? మరి నా పేరు అడగలేదే మీరు. నా పేరేమో, నా పేరు చాక్లెట్ తెలుసా?
చాక్లెటా? అరే అరే, అందరికి ఇష్టం. పిల్లలు మీకు ఇష్టమైన చాక్లెట్ అంటే?
అయ్యయ్యో మర్చిపోయాను అంకుల్.
ఆ,
ప్రభాకర్ అంకుల్ వందనాలు.
నీకు ప్రభాకర్ అంకుల్ కూడా తెలుసా?
ఆ మర్చిపోయాను, నిన్నటి నుండి వీడియో తీస్తూనే తీస్తూనే ఉన్నారు తెలుసా?
ఆ, అవునమ్మా కదా. ఆ, ఏమయ్యా బాగున్నావా?
బాగున్నాను అంకుల్, మీరు బాగున్నారా?
ఆ, బా
పిల్లలు హాయ్ హాయ్ హాయ్.
పిల్లలు హాయ్ అని చెప్తారా వందనాలు చెప్తారా?
వందనాలు చెప్పాలి కదా పిల్లలు.
అవునమ్మా.
అమ్మా, ఈ కాలంలో హాయ్ అంటాం ఫ్యాషన్, నీకు తెలుసా?
పిల్లలు ఎన్ని కాలాలు మారినా మనం దేవుని పిల్లలు ఏం చెప్పుకోవాలా?
వందనాలే చెప్పుకోవాలి కదా అంకుల్.
ఏమన్నా హాయిలు ఈలు వదిలేయి, వందనాలు చెప్పు.
ఆ,
ఆ? సరేనా?
సరేలే. ఏంటమ్మాయి, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నేనేమో విబిఎస్కి వచ్చాను, నువ్వు రమ్మంటే ఎందుకు రాలేదు?
నేనా? నేను ఫోన్లో వీడియో గేమ్లు ఆడుకుంటూ కూర్చున్నా.
చూడు
ఫోన్లో వీడియో గేమ్లు ఆడుకుంటూ కూర్చుంటే నువ్వు యేసయ్య ప్రేమను తెలుసుకోలేవు, నరకానికి వెళ్ళిపోతావు కదా పిల్లలు.
కదా, మా పిల్లలు కూడా అట్లా ఆడుకోవచ్చు కదా, అట్లా కాకుండా వచ్చినారు.
మేము విబిఎస్ లో ఎంత ఎంజాయ్ చేసాం తెలుసా
కదా, ఎన్నో విషయాలు నేర్చుకున్నాం కదా పిల్లలు మనము.
కదా పిల్లలు?
ఆ? ఆ, ఇంట్లోనే ఉంటే ఏం తెలుస్తాయి మనకు కదా.
ఆ,
అందుకనే ఆ విబిఎస్కు రావాలి కదా. ఆ? ఆ, సరే అన్న, నీ పేరేం పేరు?
నా పేరా? నా పేరుతో నీకేం పనింది?
ఆ. నాకేం పని కాదు, తెలుసుకుందామని.
ఆ, నీ పేరేంటి?
నీ పేరేం పేరు? ముందు నీ పేరు చెప్పొచ్చు నాకు కదా.
అబ్బా, మీ పేరు చెప్పొచ్చు కదా.
పిల్లలు అట్లా అడుగుతారు ఎవరన్నా?
అంకుల్ పెద్దవాళ్ళతో అలా మాట్లాడొచ్చా? తప్పు కదా.
పిల్లలు అట్లా మాట్లాడొచ్చా? ఆ, సరే పేరు చెప్పన్నా, చెప్పు పేరు.
ఆ, నా పేరా?
ఆ,
అంకుల్ నా పేరేంటి
ఆయనకేం తెలుస్తుంది, నువ్వు చెప్పాలి కదా. ఆ?
తెలుసేమో అని అడిగాను.
ఆ, సరే సరే, ఏం పేరు నీ పేరు?
ఇంత అందగాన్ని పెట్టుకొని నా పేరు తెలీదా మీకు?
సరే సరేలే అన్నా, అందము మోసకరము కదా అని రాయబడింది, అందాలు కాదు.
సౌందర్యము వ్యర్థము. మన మనసు బాగుండాలి. ఏసే చూసేది మన మనసులో దేవుని నమ్ముకొని సంతోషంగా ఉన్నామా, మనం అందరికీ మేలు చేస్తున్నామా అని కదా అంకుల్?
ఆ, ఆ, అవునమ్మా కదా. ఏమన్నా మన అందము ఇదిగా చూసుకోవాల్సింది.
ఆ,
ఆ, మనం చక్కగా బాగుండాలా.
ఉండండి అంకుల్, నా హెయిర్ స్టైల్ పాడవుతుంది. ఇప్పుడే తల ఎంతో కూర్చొని సెట్ చేసుకొని వచ్చాను.
పిల్లలు కదా అందంగా కాక మామూలుగా తయారు రావచ్చు, కానీ దానికి అంత టైం తీసుకోక్కర్లేదులే కదా.
ఆ,
సరే నీ పేరు చెప్పలే.
నా పేరా? నా పేరు వడ.
వడనా?
ఆ, ఏంట్రా నవ్వుతున్నారు వడ అంటే?
ఏం పేర్లు అన్నా ఇవి? వడ ఏంటి?
మా నాన్న పేరేమో బోండం, మా అమ్మ పేరు దోశ.
ఆ, ఇంకా ఇంకేమన్నా ఉంటాయా పేర్లు?
ఆ, ఇంకానా?
ఆ,
మా ఇంటి పేరు మీరు అడగాలి కదా, నేను ఎలా చెప్తాను?
ఆ, సరే సరే, ఇంటి పేరు?
నా ఇంటి పేరా?
ఆ,
నా ఇంటి పేరేంటి?
చెప్పన్నా నీ ఇంటి పేరు?
ఆ, నా ఇంటి పేరు పొంగనాలు.
ఆ, పొంగనాల వడనా నీ పేరైతే? అరే ఏ, ఆ.
అంకుల్ వీడికన్నీ కొత్త పేర్లు పెట్టుకున్నాడు వీడే కావాలని.
పిల్లలు మమ్మీ డాడీలు పెట్టిన పేరు కాకుండా కొంతమంది పేర్లు పెడుతుంటారు కదా, అట్లా పెట్టొచ్చా?
మనం అలా కామెంట్ చేయకూడదు కదా అంకుల్. మనం ఏసే బిడ్డలం కదా.
ఆ, ఎట్లా? ఉమ్, కామ
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అని దేవుడి వాక్యంలో ఉంది కదా అంకుల్.
ఆ, ఉమ్, ఆ. కదా పిల్లలు, మనం అట్లే ఉండాలి, దేవుని పిల్లలుగానే పిలువబడాలి.
అవునమ్మా, దేవుడు వాక్యంలో ఉంది.
అవును కదా.
ఆ, ఎప్పుడు ఇవే, నీ నీకేమీ పని లేదు పాట లేదు.
చూడరా, పని పాట లేని వాళ్ళ మందిరానికి వచ్చేది కాదు.
అంకుల్ వీడికేమో వీడేమో ఎన్నిసార్లు చెప్పినా సండే స్కూల్కి రావట్లే.
ఎన్ని ఆ,
వస్తే ఒకవేళ ఆ, వస్తేనేమో భోజనం తినేసి నిద్రపోతున్నాడు.
ఆ, ఓర్ని కదా చూడు.
ఆ బూతులు మర్చిపోవట్లా, అబద్ధాలు మర్చిపోవట్లా, చెడ్డ మాటలు మర్చిపోవట్లా, అందరినీ కాలుతో తన్నడం మర్చిపోవట్లా.
ఆ, ఆ, ఉమ్. కానీ తిండి మాత్రం
ఇంకొక మాట ఎత్తావనుకో ముక్కు పగల కొడతా.
అన్నా
చూడండి అంకుల్, ఎప్పుడే నన్ను ఎలా బెదిరిస్తున్నాడా?
పిల్లలు అట్లా అనొచ్చు.
అంటే నా మీద సాడని చెప్పొచ్చా నువ్వు?
అవి సాడీలు కాదన్నా.
అంకుల్ వీడు ఎప్పుడైనా బాగుపడాలని కదా నేను చెప్తున్నా, వీడు అగ్నిగుండం పోకూడదని కదా నేను బాధపడుతున్నా.
అవునమ్మా కరెక్టే. ఆ?
అవును అంకుల్, పాపమునకు వచ్చే జీతము మరణము, అది నరకానికి తీసుకెళ్తుందని వాక్యం చెప్తుంది కదా అంకుల్.
పిల్లలు అవునా కదా? అందుకే మనకు దేవుని సేవకులు కానీ పెద్దలు కానీ మంచి కోరే వాళ్ళు అమ్మా నాన్నలు కానీ మంచి విషయాలు చెప్తే అవి ఆ నాకే చెప్తున్నారులే అని అనుకోకూడదు మనం కదా. సరే అమ్మా, బాధపడాకులే. ఆ?
అంకుల్ అందుకే అంకుల్ నేను చెప్పేది వీడిని మీరన్నా చెప్పి వీడిని మార్చండి అంకుల్. ఒకవేళ చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాడు.
అవునమ్మా, మనం చెప్తామంతే, మార్చేది దేవుడు.
అంటే నేను ఈ రోజే చచ్చిపోతానని కలలు కంటున్నావా?
అన్నా నువ్వు చచ్చిపోవాలని ఎవరు అనుకోవడంలే, మారాలని.
అంకుల్ మానవుని జీవితము మనుషులు ఎప్పుడు చచ్చిపోతారో గ్యారంటీ లేదు కదా అంకుల్.
అవునమ్మా కదా. ఆ?
దేవుని వాక్యమే చెప్తుంది కదా, రోడ్డు మీదకి వెళ్తే ఏం జరుగుతుందో తెలియదు.
అవునమ్మా,
మనం ఏసై నమ్ముకొని రెడీగా ఉన్నాం అనుకోండి, అప్పుడు మనం నరకానికి వెళ్ళిపోం కదా.
అవును కదా. ఆ, అవునమ్మా కదా. ఏమన్నా విషయాలు అర్థం చేసుకుందాం.
ఆ.
ఆ? అపార్థం చేసుకోకు, కోపడాకు.
అంకుల్ ఇంకో విషయం తెలుసా, వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని ఎదిరిస్తాడు.
ఆ, పిల్లలు అటు ఎదురుచా.
వాళ్ళ అమ్మ అయితే ఎంత ఏడుస్తుంటదో, వీడిని మార్చండి, ప్రార్థన చేయండి అమ్మా, సండే స్కూల్కి పిలుచుకొని పోండమ్మా అని చెప్తారు.
పిల్లలు చూడండి ఎంత ప్రేమతో చెప్తుంటే, అక్క ఎంత ప్రేమతో దేవుని మాటలు కూడా చెప్తుంటే కోపడుతున్నాడు ఈయన.
నా మీద నా మీద చాలా చెప్తున్నావు.
చాలా కాదులే అన్నా, నీ గురించి తప్పుగా కాదు, అది మంచికే చెప్తుందిలే. ఆ? నువ్వు కూడా తెలుసుకో. ఆ? సరేనా?
ఆ, నేను చిన్నప్పటి నుంచి ప్రార్థన చేసుకుంటానే ఉన్నా, చర్చికి వస్తానే ఉన్నా, నేను పరలోకానికే పోతా.
ఆ, చెప్పిన అవునా? పిల్లలు చిన్నప్పటి నుంచి మనం ప్రార్థనకు వచ్చినా కదా, చర్చికి వచ్చినా పరలోకానికి పోము.
వెళ్ళాం కదా,
యేసయ్య నమ్ముకుంటేనే పరలోకానికి పోయేది కదా.
మన మనసు మార్చుకుంటేనే కదా అంకుల్.
ఆ మారు మనస్సు పొందితేనే పరలోకానికి వెళ్ళేది, లేకపోతే పరలోకానికి వెళ్ళాం.
నీ హృదయంలో యేసయ్యని చేర్చుకో, పాపానికి తప్పులకు దూరంగా ఉండు.
ఆ,
నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు కదా
ఆ, కదా. దేవునికి ఇష్టంగా జీవించు నువ్వు. ఓకే
అంకుల్. ఇంట్లో అయితే వాళ్ళ అమ్మకి తెలియకుండా దొంగతనం కూడా చేస్తాడు.
అర్థమవుతుందా?
ఎందుకు ఎందుకు
సరే సరే
ముక్కు పగలగొట్టేశాడు.
సరే సరేలే నాయన, నువ్వు వెళ్ళులే. ఇంకెంత
ఏంటి మరి నా మీద అన్ని చెప్తా ఉన్నావు, సైలెంట్ గా ఉన్నానని.
పిల్లలు అట్ట కొట్టొచ్చా ఇంట్లో?
మీరందరూ చూస్తుంటే నాకెంత అవమానం అనుకుంటున్నావు?
సరే సరేలే, నువ్వు వెళ్ళమ్మా, మేము చెప్తాంలే.
అంకుల్ చెప్పండి అంకుల్, వీడు నరకానికి వెళ్ళకూడదు అంకుల్, నన్ను కొట్టినా పర్వాలేదు అంకుల్.
మేము చెప్తాంలే. అవునా? సరే
అబ్బా
సరే సరే, నువ్వు వెళ్ళమ్మా, మేము చెప్తాంలే.
అంకుల్ వెళ్ళొస్తాను అంకుల్, నా ముక్కు నొప్పిగా ఉంది అంకుల్.
సరే సరే,
బాయ్ పిల్లలు, టాటా. యోనాథన్ తాతయ్య, శిఖామణి అంకుల్ టాటా.
ఓకే ఓకే అమ్మా,
వాడి కోసం మీరే ప్రార్థన చేయండి. వాడు యేసయ్యని నమ్ముకోవాలి, వాడు నరకానికి వెళ్ళకూడదు, సరేనా?
ఓకే చెప్తాంలే మేము. ఏమయ్యా నువ్వు అంత కోప్పడి ఆ అక్కయ్యని అంత కొడితివే, పాపం నిన్నెవరన్నా మళ్ళీ ఎదిరించి కొట్టిందా అక్క?
లేదు అంకుల్.
పిల్లలు కదా ఎదిరించి కొట్టారా? కొట్టలే. మనకు మంచి చెప్పే వాళ్ళని మనం ఎప్పుడు కొట్టకూడదు కదా. ఏం చెప్తున్నారో వినాలా, విని ఆలకించాలా.
ఆ,
ఒకవేళ నిజంగానే నువ్వు నరకానికి పోతే కదా, ఎవరు అక్కకేమి హ్యాపీగా సంతోషంగా పరలోకంలో ఉంటుంది, నువ్వు నరకంలో యాతన పడుతుంటే
ఆ, ఆ. నేనెందుకున్నాను పరలోకంలో?
మరి నువ్వు అన్ని
యోనాతాన్ తాతయ్య లుంగి పట్టుకొని అలా పైకి వెళ్ళిపోతాడు.
ఎవరి లుంగి పట్టుకున్నా పోలేం మనం.
అదిగో ఆ ముసలమ్మ కూర్చుంది కదా లాస్ట్, నాలుగు కళ్ళు వేసుకొని ఎంత బాగున్నాడు రా ఈ బుర్ర ఈ పిల్లగాడు అని చూస్తుంది కదా, ఆ వెనకాల ఆమె చెంగు పట్టుకొని పైకి వెళ్ళిపోతా.
పిల్లలు అట్ట పోతారా? ఎవరిది వాళ్ళకే అన్నా, ఎవరు పోరట.
ఆ
ఆ ఈ దేహము మట్టి అవుతుంది కదా, ఆత్మనే బతుకుండేది కదా.
అవునా పిల్లలు?
ఆ నువ్వు చనిపోతే నరకానికి వెళ్ళకూడదని ఆమె ఎంతో చెప్పి చెప్పి వెళ్ళింది.
అయితే పిల్లలు మీరు కూడా ప్రార్థన చేసుకున్నారా? అంటే మీరు నరకానికి వెళ్ళరా? నన్ను ఒక్కరినే పంపిద్దామని ఉన్నారా?
లేదన్నా, నువ్వు కూడా నమ్ముకో, నువ్వు కూడా పరలోకానికి వద్దు వాళ్ళతో.
పాపం ఆ అమ్మాయి ముక్కు పగల కొట్టుకొని కూడా సైలెంట్ గా వెళ్ళింది. మీరేమో అవును అంటున్నారు.
సరే సరే, లేదులే, ప్రేమతో చెప్తారులే కదా పిల్లలు, చెప్తా. ఆ నువ్వు దేవుని నమ్ముకో, మంచిగా మారు, అబద్ధాలు మానేయి నిజ కదా, కొట్టడం మానేయి, కోపం మానేయి కదా, దేవునికి ఇష్టం లేనివన్నీ మానేసుకోవాలి.
ఆ, ఆ. నేను మానేయలేకపోతున్నాను అంకుల్, అదే కదా నా బాధ.
అది మానేయాలంటే దేవుని సన్నిధిలో దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని ఆ, అది యేసయ్యకు హెల్ప్ తీసుకుంటే ఆటోమేటిక్గా మానుకుంటాం.
ఓహో.
ఓకే, నీ హృదయంలో యేసయ్యని చేర్చుకుంటే ఆటోమేటిక్గా నీ ఇప్పుడు ఇది చీకటి ఉందనుకో, లైట్ వేస్తే ఆటోమేటిక్గా చీకటి పోతుంది కదా.
అవునా? ఆ, అవును అంకుల్.
చీకటి పో అని చెప్పక్కర్లే, పోతుంది అది.
ఆ,
అట్లే యేసయ్యను హృదయంలో చేర్చుకుంటే ఈ మానుకోలేనివన్నీ ఆటోమేటిక్గా
ఎలా వస్తాడు అంకుల్ నా హృదయంలో యేసయ్య?
యేసయ్య నేను పాపిని తండ్రి, నా పాపమంతా కడుగు, నన్ను నీ బిడ్డగా చేసుకో తండ్రి అని ప్రార్థన చేస్తే చాలు. ఓకే, ఆ,
అంటే అలా ప్రార్థన చేస్తే లోపలికి వస్తాడా?
మనం మన మనస్సుతో కదా, నిండు మనస్సుతో దేవుణ్ణి ఆహ్వానిస్తే ఆయన మన హృదయంలోనికి వస్తాడు. ఓకేనా?
ఓహో,
ఆ, కదా పిల్లలు, అంతే కదా. నిండు మనస్సుతో హృదయంలో
సరే అంకుల్, నేను కూడా ప్రార్థన చేసుకుంటా.
ఆ, చేసుకో. ఆ?
చెప్పండి అంకుల్.
యేసు ప్రభువా, నేను పాపిని.
యేసు ప్రభువా, ఒరేయ్ మీరు చేసుకోండి.
ఈ, ఈ తాటి రాకూడదు. ఆ, నేను
ఎవరైనా ప్రార్థన చేసుకోకపోతే మీరు కూడా చేసుకోండి, మీరు కూడా అగ్నిగుండానికి వెళ్ళకండి.
ఆ, సరే సరే. ఆ, నేను పాపిని
నేను పాపిని కాదు ప్రభువా, నా పేరు వడా.
కదా. మన మానవుడు జన్మతో కర్మతో పాపి అనే రాయబడింది కదా, అందుకనే మనం పాపులం.
ఆ,
ఆ?
ఆ,
జన్మతో కర్మతో పాపులం కాబట్టి పాపిని ప్రభువా నన్ను క్షమించు, నన్ను నా ర- పాపమంతా కడుగు,
పాపిని ప్రభువా, నన్ను క్షమించు, నా పాపమంతా కడుగు, ఈ రోజు నుంచి నీ బిడ్డగా ఉంటాను, నన్ను దీవించు, ఆశీర్వదించు.
ఈ రోజు నుంచి నీ బిడ్డగా జీవి, నన్ను దీవించు, ఆశీర్వదించు. యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాం,
యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. కదా. ఇక నుంచి నువ్వు చక్కగా ప్రార్థన చేసుకొని దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుంటూ వాక్యం చదువుతూ దేవుని సేవకులతో పెద్దలతో సహవాసం కలిగి ఉండి ప్రభువుతో ఉంటే ఎప్పుడు యేసయ్య వచ్చినా లేదా మనం ఇక్కడ చనిపోయినా దేవునితో పరలోకంలో సదాకాలం ఉంటాం.
ఆ, సరే అంకుల్,
ఉం? ఓకేనా?
Okay uncle.
Okay పిల్లలు, నీకు పాటలు వచ్చేటి ఏమన్నా?
అంకుల్ వచ్చు అంకుల్.
ఏది పాట ఒకటి వింటా.
పిల్లలు మీకేం పాట వచ్చు?
మా పా పిల్లలు చాలా నేర్చుకున్నారు కదా, అవునా పిల్లలు? నిన్న ఈరోజు
హైదరాబాదులో. ఒరేయ్ నేను పాట పాడుతుంటే మీరు వినండి.
ఆ, సరే సరే పాడు.
ఇంత మంచి సింగరు, ఇంత మంచి అందగాడు పాట పాడుతుంటే మీరు వినరా?
ఇంకా అవన్నీ మానేసుకోవాలంట, ఇంకా బాగా చక్కగా పాడాలి, మనం మనం తగ్గించుకోవాలి.
ఆ సరే పాడతాను అంకుల్.
ఆ పాడ.
ఒరే కుమార్,
ఈ కుమార్ తెలుసా?
నేను పాట పాడేటప్పుడు డ్రమ్ కొట్టాలని నీకు తెలీదా?
ఓహోహో, దానా
అందరికేమో డ్రమ్ కొడతావు, నాకు డ్రమ్ కొట్టావా?
దా దా వద్దురా.
రా కుమార్.
ఇక్కడ కూర్చో, కొట్టు.
స్టార్ట్.
ఆ, నువ్వు పాట స్టార్ట్ చేయి.
హైదరాబాదులో
ఆ,
బాగా కొట్టాలి చూడు. హైదరాబాదులో దమ్ బిర్యానీ, Palukurలో శనగ పాయసం. హైదరాబాదులో దమ్ బిర్యానీ, Palukurలో శనగ పాయసం, పప్పన్నము. కడుపు నిండా తిన్నాడు ఈ అంకులు, కడుపు నిండా తిన్నాడు ఈ అంకులు.
హలో పిల్లలు, అట్లా పాడతారా? మనం
అంకుల్ నేను ఏమన్నా లేనిది పాడనా?
లేనిది ఉన్నది కాదు, పాటను పాటగానే పాడాలి. పిల్లలు, మనం ఈ రోజు నేర్చుకున్న పాట పాడదామా? ఆ పాడదామా? సిరిసిరి పూలం పాడదాం. చూడు ఎంత బాగా పాడతామో.
నాకు కూడా వచ్చు, మీకేనేంటి?
ఆ మా పిల్లలు పాడతారు చూడు. One two three start.
సిరి సిరి నవ్వులం, చిన్ని చిన్ని పిల్లలం, లాల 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 లాల. అంకుల్
ఆ, చూడు ఎంత బాగా పాడతారు.
వెళ్ళొస్తాను, టైం అయిపోతుంది.
సరే, ఓకేనండి, మళ్ళీ ఒకసారి కలుద్దాం.
టాటా,
ఆ? ఓకే, బాయ్.
మళ్ళీ వస్తాను పిల్లలు, బాయ్ బాయ్, టాటా. అంకుల్లో టాటా, తాతయ్య టాటా,
ఓకే, అమ్మమ్మలు కూడా ఉన్నారు.
అమ్మమ్మలు అవలు నన్ను గుర్తు పెట్టుకోండి, టాటా.
ఆ,
ఏం నవ్వుతున్నారు అంకుల్, తెల్లగా పళ్ళు ఊడిపోకుంటున్నారు.
సరే సరే నా బాయ్. ఆ, బాయ్.
బాయ్ అంకుల్, పిల్లలు బాయ్, టాటా, సీ you.
ఆ,
ఎందుకురా నేను వెళ్ళిపోతుంటే నాకు దుఃఖం వస్తుంది, మీకేమో నవ్వు వస్తుంది. Tata, see you, bye, tata, bye.
bye bye.
నువ్వు వెనక నవ్వుతున్నావు, నాకు ఏడిపోతుందా? టాటా.
సరే.